ఓం గం గణపతయే నమః. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్వస్తి న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హరి ఓం. ఫలాశపుష్పశంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఓం కం కేతవే నమః. ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి 30వ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే 14వ తారీఖున గురువు రాశి మారడం మిథున రాశిలోకి, ఆ తదుపరి మే 18వ తేదీన ఈ గ్రహాలన్నిటినీ కూడా తన యొక్క వశీకరణలో ఉంచుకునేటటువంటి, తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి మనకి. ఇవి గేమ్ ప్లేయర్స్. మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క భూ వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు. కాబట్టి అట్లాగే మే 18వ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి చార జరుపుతుండగా మరి ఆయనకు ఎదురుకుండా 180 డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము, మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో చార జరుగుతోంది. అంటే రాశి మార్పు జరుగుతోంది, కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది. దీనివలన అసలు కేతువు ఎవరు? కేతువు ఒక మృత్యుదేవత. అంటే బ్రహ్మగారు ఒకానొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు. అయితే ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవిడంటే, మరి భూమి మీద ఎంతో మంది కర్మానుసారం పుడుతూ ఉంటారు, ఎన్నో జీవులు, అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు. మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది వీణవుతూ ఉంటుంది. ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా. అందుకని అది ఆలోచించి ఆవిడికి జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది, ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే, అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది. ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం, అంటే ఈ పొగని ధూమ్రము అంటారు. కాబట్టి కేతువు ధూమ్రగ్రహంగా జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు. కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అగాధాలు, ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఆ మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం, అట్లాగే మఖా నక్షత్రం, ముఖ్యంగా మూలా నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు. కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్స్ఫుల్గా ఉంటుంది. ఒకందుకు జాతకంలో ఎవరి జన్మ జాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో గనక పుట్టినట్లయితే, ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకి జ్ఞానకారకు రాహువు, అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు. అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహువు అయితే, ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు. అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి, గురుడితో పాటు కేతువుకి కూడా స్థానాన్ని ఇచ్చారు. అంటే కొంత భాగాన్ని పెంచమని చెబుతారు, ఒక అంగుళమో రెండు అంగుళాలు 10 అంగుళాలు, ఎక్కువ కాదు. అంటే అది దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు. కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ. ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి. ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ, అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము. కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహుకాలము అని ఉంటుంది. అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది. తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది. అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి, రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు. కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు. మరి మృత్యు అంటే యముడే కదండి. కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మృత్యుదేవతకు కానీ, కేతువుకి కానీ, యముడికి కానీ, శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఈ యొక్క కేతుకాలం అంటే యమగండ కాలము అంటారు. ఈ యమగండ కాలంలో సాధ్యమైనంత వరకు పనులు ఏమీ ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం. మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు? మనం ఆల్రెడీ మనకి అందరికీ కూడా పురాణ గాథ తెలుసు. క్షీరసాగర మథనము, దాంట్లో రాక్షసుణ్ణి స్వామివారు విష్ణు చక్రంతో ఆ సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు ముక్కలు చేస్తే ఆ శిరస్సేమో మనకి రాహుకి వెళ్ళిపోయింది. కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపామును పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువుని కూడా. వీళ్ళకు కూడా మన యొక్క సప్తగ్రహాలు అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు. కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు.
వాళ్ళకంటూ ఏదీ లేదు. ఓకే, కొన్ని శాస్త్రాల్లో వృషభము ఉచ్చ అని, అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రమని, కేతువుకి మరి వృశ్చిక రాశి ఉచ్చక్షేత్రమని అంటారు. అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా, అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని, అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు. మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ, అంటే కాలాల రూపంగా యమగండ కాలమని, మృత్యుకాలమని, వీళ్ళ మాంది గ్రహాలు, అట్లాగే గుళిక కాలాలు, ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి. అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహుమాలే. అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు, ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు. కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా, అంటే మోక్షాన్ని, జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది, లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు, అంత ఈజీ కాదు. ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు. కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు. కానీ ఈ కేతువు ఏమి అంత మంచివాడు కాదండి, మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే. కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడు కేతువు. కాబట్టి ఈ కేతువు యొక్క పరిజ్ఞాన రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు, వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవడానికి, వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి. అంటే సరైనటువంటి సాధన లేకపోవడం వల్ల కానీ, వ్యాపారస్తుల్లో కానీ బద్ధకం పెరిగిపోవడం, అందరినీ నమ్మటము, లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము, ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే 18 వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము కన్యారాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలా మందికి ఈ కేతు మహర్దశ కానీ, వారి జాతకరీత్యా కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు, లేకపోతే అశ్విని మఖ మూల నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి, లేకపోతే కొన్ని రాసుల వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక మృత్యు స్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యారాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలుగజేసే ఉంటాయి. నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది. అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన, పేగులకి సంబంధించిన ఇంటెస్టివ్ డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబలటానికి, ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలను కలుగజేయడానికి, వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటి వరకు కూడా. అంటే వినాశకారిగా కొన్ని ఉన్నాడు, కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి, అది వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి పరిస్థితులను రీత్యా. కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు. వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు. అంటే మొత్తం ప్లే చేసేస్తారు, వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తారు. వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి. వారు ఏ రాశిలో ఉంటే, ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే, వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా. ఇప్పుడు మరి ఉత్తరా ఫల్గుని అంటే సూర్యుడి యొక్క నక్షత్రంలో మనకి జోడియాక్లో మేషం నుంచి 5వ స్థానమైనటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి? సింహరాశి. ఆ సింహరాశిలో కేతు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం, సాధ్యమైనంతవరకు అతను చెడు చెయ్యడు. కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాల రీత్యా చెడు స్థానాలు అయితే మహామహా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు. మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాన్ని ఇస్తాడు ఈయన. అందుకని ఆ ముఖ్యంగా హృద్రోగము, జఠర రోగము, జీర్ణాశయ లోపాలు, అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లేకపోతే శిరస్సుకి సంబంధించినవి, క్యాన్సర్స్, ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం, లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశపారంపర్యంగా ఎంతో మందికి అనుకూలతలు కలగజేయటం సాధ్యమైనంత వరకు. ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు. అంటే కుజవత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు. కుజుడు ఏ విధమైనటువంటి దుర్మార్గపు పనులు చర్యలు ఇస్తాడో, ఎందుకంటే యుద్ధాలు కావచ్చు, శస్త్రచికిత్సలు కావచ్చు, ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతకం నుంచి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళన కానీ, ప్రమాదాలు కానీ, మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి, లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి, పోట్లాటలు, ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం, ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి వీళ్ళల్లో. అట్లాగే జూలై 20 తర్వాత ఈయన మళ్ళీ పూర్వఫల్గుని నక్షత్రంలోకి వస్తున్నాడు, శుక్ర నక్షత్రం. ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు. చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి, కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి. చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు. చిత్రకళా పరిశ్రమ, లలిత కళలు ఉంటాయి మనకి. ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది. సెన్సెక్స్, ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది. ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది, అనిర్వచనమైనటువంటిది. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతో మంది గణపతిని ఆరాధించుకోవాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని, దానాలని, ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి. గణపతికి సంబంధించిన గకార అష్టోత్తరం కావచ్చు, గరికతో కావచ్చు, దర్భతో కావచ్చు, హోమాలు చేయించాలి. సంతానపరంగా కానీ, విద్యాపరంగా కానీ, బుద్ధి పెరగనటువంటి వాళ్ళు కానివ్వండి, నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి, పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఒకటి కాదండి, చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు. వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి. కేతుగ్రహ ప్రభావం వలన, దాని వలన బుద్ధి వికాసము, కూర్చుంటే పూజ చేయాలనేటువంటి తాపత్రయం పెరుగుతుంది. మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి. కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశుల వారికి తప్ప. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశుల వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది, కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ మరి కేతువుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి, పూజలకు కానివ్వండి, ఏ ఏ పూజలు చేయాలి, ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమః. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మరి మే 18వ తేదీన 4వ స్థానమైనటువంటి సింహరాశిలో ఉత్తర ఫల్గుని జన్మ నక్షత్రంలోకి కేతువు చక్కగా అడుగు పెడుతున్నాడు. తన యొక్క స్వక్షేత్రం అనుకోండి, మిత్రరాశి అనుకోండి. మరి ఈ 4వ స్థానంలో మరి కేతుగణం పాపగ్రహం పాప ఫలితాలు ఇస్తాడు. ఏ విధంగా? ముఖ్యంగా ఆచారాలు పాటించటంలో కొంత అవివేకాన్ని చూపిస్తారు. ముఖ్యంగా తండ్రితో ప్రేమానురాగాల విషయంలో కొంచెం దెబ్బతినే పరిస్థితి. మొన్నటిదాకా గొడవలైతే ఇప్పుడైతే ప్రేమానురాగాలు తండ్రితో కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి. చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే, ఉపాసనా బలాన్ని కనుక మీరు పెంచుకోకపోతే, అంటే గణపతి ఉపాసనే మీకు ముఖ్యం సర్వం, విద్యార్థులు కదా. మరి విద్యాస్థానంలోకి రావటం వలన విద్యాస్థానం మనిషి యొక్క జీవితంలో చాలా చాలా ప్రప్రథమైనటువంటి ఎదుగుదలకి ముఖ్య సోపానం లాంటిది. ప్రథమ మెట్టు అదే. దానికి కావాల్సింది ఏంటంటే కంఫర్ట్నెస్, సౌకర్యం కావాలి. ఈ సౌకర్యం అనేది దెబ్బతింటూ ఉంది. తండ్రి వల్ల కావచ్చు, తల్లి వల్ల కావచ్చు. తల్లితో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. తల్లి ఏది పెట్టినా తిని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి. వృషభ రాశి వాళ్ళు తల్లితో అనవసరమైనటువంటి వాగ్వాదాలు చేయకండి. దానివలన మీకు ఉన్నటువంటి ఆ చిన్న పరిజ్ఞానం కూడా కోల్పోతారు. ఎందుకంటే గణపతి ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని ఇవ్వటంలో ముందంజలో ఉంటారు ఆయన. మరి కేతుగ్రహ ప్రభావం కదా, కేతువేమో మనల్ని మింగేస్తూ ఉంటాడు. తన యొక్క ఆ పొగలాంటి ఆ ఆకారంతో వచ్చేసేసి ఆ రాశిని కమ్మేసేస్తాడు కదా ఇప్పుడు చతుర్థంలో ఉండి. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. అట్లాగే తల్లి యందు ఆ తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, గమనిస్తూ ఉండండి, తల్లిని అడుగుతూ ఉండండి, తల్లికి ఏం కావాలో చేసి పెడుతూ ఉండండి. తండ్రితో కొంచెం అనుకూలంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఊరినే డబ్బులు అని చెప్పి ఆయన అడగకండి, దానివల్ల కూడా ఇబ్బందులు. అంటే కొన్ని దొంగ మాటలు చెప్పి ఆ ఎక్స్కర్షన్కి వెళ్తున్నాం విద్యపరంగా, అంటే చదువుకునే విద్యార్థులు ఆ ప్రయాణానికి వెళ్తున్నాం, లేకపోతే ఇక్కడికి వెళ్తున్నాం అక్కడికి వెళ్తున్నాం అంటే ఆహ్లాదానికి మీరు చదువుని కూడా వెనకడు పెట్టేసేసి తండ్రి దగ్గర డబ్బులు తీసుకొని అటు ఇటు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కంట్రోల్ చేయండి. గణపతికి ఇవన్నీ ఇష్టం ఉండవు. అట్లాగే ముఖ్యంగా ప్రయాణాల యందు కొంచెం కట్టుదిట్టాలను ఏర్పాటు చేసుకోండి, సరైన ప్రణాళికలు పెట్టుకోండి. అట్లాగే మీరు ఇప్పటి వరకు చక్కగా ఏదో దైవారాధన చేసుకుంటూ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ దైవారాధన కూడా మీకు సరైన సమయం కలగకుండా ఉండవచ్చు. అట్లాగే ముఖ్యంగా తల్లితో పాటుగా స్థిర చరాస్తులు ఉంటాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి స్థిర చరాస్తుల విషయంలో ఇప్పటి వరకు కొన్ని వచ్చిన అవకాశాలు ఉంటాయి. కానీ అన్నదమ్ముల్లో పురపత్సాలు వస్తాయి. నాకు తక్కువ వచ్చింది, నీకు ఎక్కువ వచ్చింది అని ఒకళ్ళేమో తల్లి ద్వారా, ఒకళ్ళేమో తండ్రి ద్వారా వస్తారు. వచ్చేసేసి ఈ వృషభ రాశి వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది. గృహంలో సరైనటువంటి చివరికి అన్నం తిందామని కూర్చున్నా కూడా తల్లి అన్నం పెడుతూ కూడా తనని ఈ విధంగా మాట్లాడేసరికి దానివల్ల కూడా అతను బాధపడి అన్నం ముందు నుంచి లేచి వెళ్ళే పరిస్థితి కూడా ఈ కేతువు కలుగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా వీరికి హృద్రోగపరమైనటువంటి లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి కొన్ని గ్యాసెస్, అంటే మరి ఊపిరితిత్తుల్లో గ్యాసెస్ ఏంటంటే పైకి తంతూ ఉంటాయి, గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు తినే తిండి పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది చిత్ర విచిత్రమైన తిండి తినకండి. దానివలన అనారోగ్యాలు కలగడానికి ఎక్కువ ఆయన సోపానమై కూర్చున్నాడు కేతు అక్కడ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా కూడా ఆశపడకండి ఏది కూడా. ప్రయాణాలు చేసేటప్పుడు 1-4 సార్లు ఆలోచించండి. అట్లాగే మీరు ఎక్కువగా గణపతికి సంబంధించిన గుళ్ళు విద్యార్థులు మీరు రాసేటటువంటి ప్రతి వ్రాత పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలంటే రోజు విఘ్నేశ్వరుడికి సంబంధించిన దండకాన్ని చదవండి. ప్రతి మంగళవారం కూడా వీలుంటే మీరు చక్కగా గణపతికి సంబంధించిన దేవాలయం ఏదన్నా ఉంటే ఆయన చుట్టూ తిరగండి. ఏదీ లేదు కుదరట్లేదు, ఓ పసుపు ముద్ద తయారు చేసి దాని చుట్టూ రోజు తిరగండి. ఆడవాళ్ళు అయితే మరుసటి రోజు ఆ పసుపు ముద్దను ముఖానికి రాసుకోండి, చక్కగా చేతుల వరకు రాసుకోండి. అదే మగపిల్లలు అయితే కనుక దాని తులసి చెట్లో చక్కగా నాకు విద్య బాగా రావాలి గణపతి అని చెప్పి తలుచుకొని ఆయనకి వేసేసేయండి. ఈ విధంగా గణపతికి సంబంధించిన దండకాన్ని చదవండి, విద్యలో బాగా ఉంటుంది. లేదు మాలాంటి వేద పండితుల చేత ఆ సరైనటువంటి మీ జాతకంలో కరెక్ట్గా నడుస్తుందా లేదా, కేతు అనేవాడు చెడ్డవాడా మంచివాడా, ఒక్కోసారి మంచి అయితే కనుక స్థిర చరాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, విద్యలో ప్రావీణ్యం ఎక్కువగా పెరుగుతుంది, చక్కగా రాజకీయ నాయకులకి అయితే ఉన్నతమైనటువంటి కంఫర్ట్నెస్ సౌకర్యంతో మంచి పదవులు కూడా లభిస్తాయి. కాబట్టి జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కేతువు ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఇప్పుడు. అట్లాగే జూలై 20 తర్వాత మరి ఆ శుక్ర నక్షత్రం అయినటువంటి కేతువు శుక్ర నక్షత్రంలో వచ్చినప్పుడు వీరి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. లేకపోతే ఇంట్లోనే ఉండి డాక్టర్లు వచ్చి మిమ్మల్ని చెక్ చేసి వెళ్ళే పరిస్థితికి మీరు తెచ్చుకుంటారు. అంత దౌర్భాగ్యంగా ఉంటుంది ఆరోగ్య పరిస్థితి. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా గణపతి ఆరాధన చాలా మంచిది. ఎందుకంటే కేతువుని అణిచివేసేటటువంటి శక్తి ఒక్క గణపతికే ఉంటుంది కాబట్టి కలో చండీ వినాయకు అంటారు. అంటే చండీ అమ్మవారు రాహుకి ఎట్లాగో వినాయకుడు కలియుగంలో ఆయన యొక్క శక్తి అంత గొప్పది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అప్పులు అంటే గృహ విషయార్థమే ఏదైనా అప్పులు తీసుకోవాలంటే వృషభ రాశి వాళ్ళు 1-2 సార్లు ఆలోచించండి. తమ యొక్క ధర్మపత్నితో గొడవలు పడకండి. ఆవిడతో అనుకూలంగా మాట్లాడుతూ గృహ సౌకర్యాన్ని పెంచుకోండి. గృహంలో వస్తువులు కొనటానికి, కొత్త కొత్త ఆహ్లాదమైనటువంటి వస్తువులు కొనటానికి తొందరపడి అప్పులు చేసి మాత్రం కొనకండి. ఒకసారి ఆలోచించండి. కేతువు మీ యొక్క మనసుని, ఆ బుద్ధిని పక్కకి డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీరు చాలా ఇబ్బందులు పడి సౌకర్యాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. తస్మాత్ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి. గణపతి యొక్క మూలమంత్ర జపాలు చేయించుకోండి. అవసరమైతే గణపతి హోమాలు చేయించండి. ఇది 1-4 సార్లు చెబుతున్నాను, ఏమనుకోవద్దండి. కేతుగ్రహ ప్రభావం వృషభ రాశికి కంపల్సరీ అవసరం ఉంటుంది. కేతుగ్రహ స్తోత్రాన్ని మీరు నిత్యము పారాయణ చేయండి. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఓ లేకపోతే అది అంతసేపు చదవలేమంటే ఓం కేతు గణాయ నమః, ఓం కేతు గణాయ నమః అనుకుంటూ ఒక 70 సార్లు జపం చేయండి. దీని ద్వారా కేతువు శాంతించి గణపతి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం కం కేతవే నమో నమః, కేతుగణ దేవతాయ నమః.